శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో 68వ అధ్యాయం ప్రవచించుకుంటాం. నేడు చెప్పుకోబోయేటువంటి అంశం శిశుపాలుడు చేసినటువంటి దోషాలన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు అందరికీ కూడా, రాజులందరికీ కూడా తెలిసేట్టు చెప్పడం జరుగుతున్నది. వృష్ణివంశంలో తనకు స్వయాన మేనత్త కొడుకు అయినప్పటికీ కూడా ఇన్నాళ్ళు ఎన్నో తప్పులు చేసినప్పటికీ కూడా భరించుకుంటూ వచ్చాడు. అలా 100 తప్పుల వరకు క్షమించబడి తర్వాత ఇప్పుడు శిక్షించేటువంటి స్థాయికి వచ్చింది కృష్ణుడి, శ్రీకృష్ణ పరమాత్ముడి చేతిలో శిశుపాలుడి యొక్క పరిస్థితి. అవన్నీ కూడా రాజులకి చెప్పి రాజుల చేతే శిశుపాలుడి మీద వాళ్ళకి కోపం కలిగేట్టుగా, తిరస్కార భావం కలిగేట్టుగా చేస్తాడు శ్రీకృష్ణుడు. అదంతా కూడా నేడు చెప్పబోయేటువంటి శ్లోకాల్లో వివరించారు వ్యాసులు వారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ 68వ అధ్యాయంలో మనం అంతకుముందు 17-18 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. అశ్వమేధేహయం మేధ్యముత్సృష్టం రక్షిభిర్వ్రతం పితుర్మే యజ్ఞ విఘ్నార్థం అహరత్ పాపనిశ్చయ. పాపనిశ్చయుడైనటువంటి వాడు అంటే పాపకార్యాలని చేయటం తలపులో పెట్టుకున్నటువంటి ఈ శిశుపాలుడు అశ్వమేధం జరపబడుతుంటే తండ్రి చేత, మే పితుహు నా తండ్రి చేత అశ్వమేధయాగం చేయబడుతుంటే, హయం, హయము అంటే గుర్రం, ఆ గుర్రం కాస్త అశ్వమేధ యాగానికి చేయబడేటువంటి ఆ గుర్రం కాస్త ఇతడు అపహరించడం జరిగింది. అంతేకాకుండా రైవతక పర్వతం మీద విహరిస్తున్నటువంటి భోజరాజు అయినటువంటి మహారాజు అక్కడ హాయిగా విహారం చేస్తూ ఉంటే ఆ ఉగ్రసేనుడి యొక్క సేనకులందరినీ కూడా కొంతమందిని సంహరించి కొంతమందిని తనతో పాటు తీసుకువెళ్ళిపోవడం జరిగింది. అలాగే కృష్ణాదులు ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్ళిన సందర్భంలో ఇతడు ద్వారకని ముట్టడించి దగ్ధం చేశాడు. ఇట్లాంటివన్నీ శిశుపాలుడు చేసినటువంటి అకృత్యాలు.
అదే కాకుండా సౌవీరాన్ ప్రతియాతాం చ బభ్రోరేష తపస్వినః సద్భార్యామభ్యహరన్ మోహాత్ అకామాం తామితో గతాం. సౌవీరాన్ ప్రతియాతాం బభ్రోహ ఏష తపస్వినః, అమాయకుడైనటువంటి బభ్రువాహనుడు ఆ బభ్రు యొక్క భార్యని అపహరించాడు వీడు. భార్యాం అభ్యహరన్ మోహాత్, ఆమె ఏమాత్రము శిశుపాలుని ఇష్టపడకపోయినా కూడా శిశుపాలుడు కాస్త బలవంతంగా బభ్రువు యొక్క భార్యని తీసుకెళ్ళటం జరిగింది. ఏష మాయా ప్రతిచ్ఛన్న కారుషార్థే తపస్విని, అమాయకుడైనటువంటి కారుష అధిపతి అయినటువంటి వాడు, ఆయన కారుషరాజు అయినటువంటి ఆయన తపస్సు చేసుకోవడానికి వెళ్తుంటే ఆయన అమాయకంగా ఎటువంటి శిశుపాలుడితో ఎటువంటి వైరం పెట్టుకోనప్పటికీ కూడా ఆ కారుష అధిపతి అయినటువంటి రాకుమార్తె జహార భద్రాం వైశాలి, భద్ర అనేటువంటి మంగళకరమైనటువంటి ఆ కరుషాధిపతి అయినటువంటి మహారాజు కుమార్తె భద్ర, జహార అట్లాంటి భద్ర అనేటువంటి రాకుమార్తెను కాస్త అపహరించుకుని తీసుకువెళ్ళిపోయాడు. జహార భద్రాం వైశాలీం, ఎట్లాంటి వాడు వాడు, పైగా కరూషాధిపతి స్వయంగా మాతులస్య నృశంసకృత్ మేనమామట. మాతుల అంటే మామ, మాతులస్య నృశంసకృత్ స్వయంగా మేనమామ ఏమీ తెలియనటువంటి వాడు, తపస్సు చేసుకుంటున్నవాడు, అమాయకుడైనటువంటి వాడు, అట్లాంటి ఆ కరూష దేశాధిపతి కూతురైనటువంటి భద్రని బలవంతంగా తీసుకువెళ్ళి మేనమామకి అన్యాయం చేసినటువంటి మేనల్లుడు ఈ శిశుపాలుడు. వృష్ణి దారాన్ విలాప్యైవ హత్వా చ కుకురాంధకాన్ పాపా బుద్ధిరుపాతిష్ఠ సప్రవిశ్య ససంభ్రమం. వృష్ణిదారాన్ విలాప్యైవ, వృష్ణిదార హత్వా చ కుకురాంధకాన్ పాపబుద్ధిరుపాతిష్ఠ స ప్రవిశ్య ససంభ్రమం. వృష్ణివంశంలో ఉన్నటువంటి మా మేనతకి పుట్టినటువంటి వాడే ఈ శిశుపాలుడు. కానీ మేము ఎటువంటి దోషము వాడి పట్ల చేయకపోయినప్పటికీ కూడా వాడు మా వృష్ణి వంశము, ఈ కుకుర అంధక మొదలైనటువంటి వంశాలన్నింటితో పాపబుద్ధితో ఎన్నో రకాలుగా మా వంశంలో మేము లేనప్పుడు ప్రవేశించి ఎన్నో రకాలైనటువంటి అకృత్యాలు చేసి మాకు అపకారం చేస్తున్నాడు. విశాల రాజ్ఞో దుహితాం మమ పిత్రావృతాం సతీ. విశాల రాజ్ఞో దుహితాం, విశాల దేశపు రాకుమార్తె అయినటువంటి, దుహిత అంటే పుత్రిక, విశాల దేశ పుత్రిక అయినటువంటి మమ పిత్రావృతాం సతి, మమ పిత్రావృతాం సతి, అంటే పెద్దలందరూ కూడా మెచ్చుకున్నటువంటి సంబంధం అక్కడ రుక్మిణిది. అనేన కృత్వా సంధానం కరుషేణ జిగీషయ, అనేన కృత్వా సంధానం కరుషేణ జిగీషయ. అనేన కృత్వా సంధానం, కరుషేణ అనే పదానికి అంత పక్కన మేనమామే పైన చెప్పాడు అక్కడ కారుషార్థే తపస్వినీమని, కారుషాధిపతి అయినటువంటి వాడు. ఇట్లాంటి బంధువులందరూ కూడా ఇష్టమైనప్పటికీ కూడా ఈవిడ రుక్మిణీదేవి శిశుపాలుని కోరుకోక నన్ను ఈ వివాహం నుంచి రక్షించండి అని చెప్పి అభ్యర్థిస్తే శ్రీకృష్ణుడు కాస్త అక్కడి నుంచి రుక్మిణీదేవిని తీసుకువెళ్ళటం జరిగింది. అంటే బంధువులందరూ కూడా వద్దని కూడా చెప్పడం జరిగింది. బంధువులందరూ వివాహానికి అంగీకరించారు, కానీ రుక్మిణీదేవి ఇష్టం లేదు. అట్లాంటి వివాహంలో వీడు సిద్ధమైపోయాడు, కూర్చున్నాడు. ఇష్టం లేనటువంటి వివాహాన్ని కూడా సిద్ధమై కూర్చున్నటువంటి వాడు. ఇంతకంటే ఎక్కువ మాకు ఉపద్రవంలాగా అనేకమైనటువంటి కష్టాలు చేసింది ఎప్పుడంటే జరాసంధుడితో వాడు కలిసి లెక్కలేనన్ని అపకారాలు చేశాడు. జరాసంధం సమాశ్రిత్య కృతవాన్ విప్రియాని మే, కృతవాన్ విప్రియాని, విప్రియము అంటే అనేకమైనటువంటి అకార్యాలు, చేయకూడనటువంటి అకార్యాలు హాని చేయటం జరాసంధుడితో చేయగలిపి. తాని సర్వాణి సంఖ్యాతం, అవన్నీ చెప్పేంత సంఖ్య కూడా కాదు, ఎన్నో రకాలైనటువంటి అపకారాలు చేశాడు. అంటే చెప్పలేనన్ని రకాలుగా, చెప్పలేనన్ని సార్లు సంఖ్య, ఇంత సంఖ్య అని చెప్పలేనన్ని సార్లు వాడు అపకారాలు చేశాడు. సంఖ్యాతం నశక్నోమి అంటున్నాడు శ్రీకృష్ణుడే. ఎన్నిసార్లు అపకారం తలపెట్టాడు మాకు అనేది కూడా లెక్క చెప్పలేం, అన్నిసార్లు వాడు ఈ విధంగా మాకు అపకారం చేశాడు జరాసంధుడితో కలిసి. ఇవన్నీ శిశుపాలుడు చేసినటువంటి దురాగతాలు నాయన. అట్లాంటి వాడికి వంతపాడి వాడి వెనకాలే మీరందరూ చేయగలుగుతున్నారు, జాగ్రత్త. వాడికి ఇప్పుడు మూడబోతుంది, వాడితో పాటు వెనకాల ఉన్నటువంటి వాడు కూడా మూడుతుంది, కాబట్టి మీరు ఆలోచించుకోండి ఎవరి పక్షాన ఉన్నారు అన్నట్టుగా శ్రీకృష్ణుడు మొత్తం సత్యాన్వేషణ అంటాను చూసారా, అట్లా మొత్తం ఉన్నదంతా చెప్పేస్తున్నాడు. ఏవమే తదపర్యంతమేష వృష్ణిషు కిల్బిషి అస్మాకమయమారంభాశ్చకార పరభానృజు. ఏవమే తదపర్యంతం ఏష వృష్ణిషు కిల్బిషి, కిల్బిషి అంటే బాధలు కష్టాలు. ఇతడు ఇన్ని అని చెప్పలేనన్ని విధమైనటువంటి కష్టాలు బాధలు వృష్ణి వంశం వాళ్ళకి యాదవ వంశం వాళ్ళకి కలిగించినటువంటి వాడు. అస్మాకం అట్లాంటి మాకు కలిగించాడు వీడు. కాబట్టి శత వాళ్ళ అమ్మకి నేను మాట ఇచ్చాను, అంటే ఆయన పుట్టంగానే నువ్వు వెతుకోగానే వీడి రూపం మారిపోయింది, వీడి రెండు చేతులు నాలుగు చేతులు కాస్త సామాన్యంగా రెండు చేతులు అయ్యి పైన లలాటం మీద ఉన్నటువంటి కన్ను కాస్త కలిసిపోయింది, కాబట్టి నీ చేతుల్లోనే ఇతడు మరణించబడతాడని ఆకాశవాణి పలికింది, కాబట్టి ఇతడి తప్పుల్ని క్షమించు అని వాళ్ళ తల్లి కోరుకుంటే అస్మాకమయమారంభాశ్చకార పరభానృచ సతం క్షంతవ్యమస్మాభిః వధార్హాణాం కిలాగసాం బద్ధోస్మి సమయైర్ఘోరైః మాతురస్యైవ సంగరే. శతం క్షంతవ్యం అస్మాభిః, ఇతడు చేసినటువంటి 100 తప్పులు దాకా, మాకు చేసినటువంటి 100 తప్పులు, నాకొక్కడికి కాదు, అస్మాభిః మాకు చేసినటువంటి 100 తప్పులు దాకా క్షమిస్తాను, ఆ తర్వాత వరిస్తాను. అస్మాభిః వధార్హాణం కిలాగసం, ఆ తర్వాత చేసినటువంటి తప్పులు క్షమించను, ఆ తర్వాత శిక్షించబడతాడు అని చెప్పి మాట ఇచ్చాను. ఆ మాటకి నేను కట్టుబడి ఇన్నాళ్ళు ఇంతసేపటి దాకా ఊరుకున్నాను. బద్ధ అస్మి అంటే ఆ వచనానికి, ఆ మాటలకి కట్టుబడి ఉన్నాను, ఆ ప్రతిజ్ఞకి కట్టుబడి నేను ఈ వీడు చేసినటువంటి ఈ 100 తప్పులు దాకా నేను క్షమిస్తూ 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 వచ్చా. మాకు ఎన్నో రకాలుగా అపకారాలు చేస్తున్నాను వృష్ణివంశంలో, లేకపోతే ఈ పాటికే మిగతా వాళ్ళకి శిక్షించినట్టుగా ఇతన్ని శిక్షించేవాడు. ఇన్ని తప్పులున్నాయి. లెక్కలేనన్ని అనే పదానికి అర్థం అంటే 100 తప్పులు అయిపోయినాయి అన్న ఇక్కడ దీంతో. బద్ధోస్మి సమయైర్ఘోరై ఆ మాతురస్యైవ మాతు అస్యైవ సంగరే, వీడికి వీళ్ళు తొలగించినటువంటి మాట అయిపోయింది ఈ సంగరంలో, ఈ సందర్భంలో. తత్తథా శతమస్మాకం క్షాంతం క్షయకరం మయా, క్షాంతం క్షయకరం, మొత్తం అంతా 100 తప్పులు కూడా క్షమించడం అనేటువంటి శతం అస్మాకం క్షయకరం మయా పూర్తి చేశాను. ఇప్పుడు ద్వౌతు మే వధ కాలేస్మిన్ నక్షంతవ్యౌ కథంచన, కథంచన ఎట్టి పరిస్థితిలోనే నక్షంతవ్య, ఇక వీడు క్షమించదగినటువంటి వాడు కాదు, ఈ శిశుపాలు శిక్షించదగినటువంటి వాడు. అందువలన యజ్ఞ విఘ్నకరం హన్యాం పాండవానాం చ దుర్హృదం, పాండవులు చేస్తున్నటువంటి ఈ రాజసూయ యాగాన్ని ఆపాలనే దుర్బుద్ధితో వీడు చేసేటువంటి ప్రయత్నం యజ్ఞ విఘ్నకరం హన్యాం, అటువంటి వాడు చంపదగినటువంటి వాడు. హన్యాం అంటే చంపటం. పాండవులు చేస్తున్నటువంటి రాజసూయానికి అడ్డు తగినటువంటి వాడు చంపదగినటువంటి వాడు. ఇది మే వర్తతే భావం భావః తమతీయాం తమతీయాం కథం వహం తమతీయాం కథం వహం. ఇది మే వర్తతే భావం, నాకు ఈ విధంగా అనిపించింది. పాండవుల యజ్ఞానికి హాని కలిగించినటువంటి వాడైన ఇతడు చంపదగినటువంటి వాడు. తమ అతీయాం కథం వహం, అతిక్రమించబడేటువంటి వాడు కాదు, శిక్షార్హుడైనటువంటి వాడే.
అంతేకాకుండా పితృష్వసుకృతే దుఃఖం సుమహన్ మర్షయామ్యహం దిష్ట్యా హీదం సర్వరాజ్ఞాం సన్నిధావద్య వర్తతే. దిష్ట్యా హి ఇదం, దిష్ట్యా అదృష్టవశాత్తు, ఇదం సర్వరాజ్ఞాం సన్నిధే, ఈరోజు సమస్తమైనటువంటి రాజుల యొక్క సాన్నిధ్యంలో వీడి బండారం చెప్పడం జరిగింది. పితృష్వసుకృతే దుఃఖం, మేనమామ మాతులస్య పితృష్వసు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి సుమహన్ మర్షయామ్యహం, వాళ్ళకి కలిగినటువంటి దుఃఖాలు ఏవైతే ఉంటాయో పెద్దవాళ్ళకి చేసినటువంటి అపకారాలన్నీ ఈ రోజు నేను తొలగిస్తాను వీడి యొక్క మరణంతో. అదృష్టం ఏంటంటే మీ అందరూ చూస్తుండగానే వీడి ఈ విధంగా ఎలా మాట్లాడారు చూసారుగా, పెద్దవాళ్ళ పట్ల భీష్ముడి పట్ల ఎలా మాట్లాడారు చూసారుగా, మీ అందరి ముందే నాతో ఎలా ప్రవర్తించాడు చూసారుగా. పశ్యంతి భవంతోద్య మయ్యతీవ వ్యతిక్రమం, మయి అతీవ వ్యతిక్రమం, నా పట్ల ఏ విధంగా అతిక్రమించి ప్రవర్తించి మాట్లాడాడో మీరే చూశారు కదా, మీరు విన్నారు కదా అని రాజులకి ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు కృష్ణుడు. కృతాని తు పరోక్షం మే యాని తాని నిబోధత ఇమం త్వస్య న సక్ష్యామి క్షంతు మధ్య వ్యతిక్రమం. కృతాని తు పరోక్షం మే, ప్రత్యక్షంగా ఉన్నవే చెప్పా, ఇంకా నేను పరోక్షంగా ఉన్నవి చెప్పాల. కృతాని పరోక్షం మే యాని తాని నిబోధత, ప్రత్యక్షంగా వీడు నా ముందు మీ ముందు చేసినవి నేను చెప్పాను, ఇంకా పరోక్షంగా చేసినవి ఎన్నున్నాయో తాని నిబోధత అవి మీరే అర్థం చేసుకోండి నాయన రాజులారా అంటూ ఫిల్ ఇన్ the blanks పెట్టేశాడు. ఇన్ని తప్పులు మీ ముందే చేశాడు, చూడకుండా మీకు తెలియకుండా పరోక్షంలో ఎన్ని చేసి ఉంటారో అర్థం చేసుకోండి. ఇమం త్వస్య నసక్ష్యామి క్షంతు మధ్య వ్యతిక్రమం అవలేపాద్వధార్హస్య సమగ్రే రాజమండలే. సమగ్రే రాజమండలే, అట్లాంటి సమస్తమైనటువంటి రాజమండలము మీరు అర్థం చేసుకోండి. అవలేపాత్ వధార్హస్య, ఈ వదార్హుడైనటువంటి వాడు ఏ విధంగా మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడో మీరేమన్నా అర్థం చేసుకోండి. పైగా రుక్మిణ్యామస్య మూఢస్య ప్రార్థనాసీన్ముమూర్షతః, ప్రార్థన ఆసీత్ ముమూర్షతః, రుక్మి కుమారుడు, రుక్మిణి సోదరి అయినటువంటి రుక్మిణీదేవిని కూడా వీడు వివాహం చేసుకోదలుచుకున్నాడు. ఆ సందర్భంలో ఆవిడ చేత ప్రార్థించబడి నేను తీసుకొచ్చేశాను. నచతాం ప్రాప్తవాన్ మూఢ, కానీ వీడు ఎన్నిసార్లు అనుకున్నాడో ఆ రుక్మిణిని వివాహం చేసుకోవాలని, కానీ పొందలేకపోయాడు. ప్రాప్తవాన్ న ప్రాప్తవాన్ మూఢ, ఎందుకంటే ఈ మూర్ఖుడు ఆ రుక్మిణీదేవిని పొందలేకపోయాడు. ఎట్లా అంటే శూద్రో వేదశ్రుతీమివ, శూద్రులైనటువంటి వాళ్ళు వేదానికి ఏ విధంగా అనర్హులైనటువంటి వాళ్ళు, వాళ్ళకి నోరు తిరగటము, ఉచ్చారణ శక్తి మొదలైనటువంటివన్నీ ఉండదు. కాబట్టి అంత ఉచ్చారణ శక్తి ఉండనటువంటి వాళ్ళు వేద విద్యకు అనర్హులైనటువంటి వాళ్ళు. కాబట్టి వేదశ్రుతి వాళ్ళకి వేదం అనేటువంటి ఏ విధంగా అయితే అందుబాటులో ఉండదో, అలాగే రుక్మిణీదేవి కూడా ఈ మూర్ఖుడైనటువంటి శిశుపాలుడికి నా ప్రాప్తవాన్, పొందదగనటువంటిదిగా ఉన్నది. అట్లాంటి రుక్మిణిని పొందాలనుకున్నాడు అని చెప్పి వర్ణించాడు. ఈ విధంగా వైశంపాయన ఉవాచ, జనమేజయ మహారాజుకి వైశంపాయన మహర్షి చెప్తూ, ఏవమాది తతః సర్వే సహితాస్తే నరాధిపాః గర్హణం శిశుపాలస్య వాసుదేవేన విశ్రుతః. వాసుదేవుడు వివరించినటువంటి ఈ శిశుపాలుడికి సంబంధించినటువంటి వివరాలన్నీ నరాధిప సమస్తమైనటువంటి రాజులు కూడా విని, ఇదా శిశుపాలుడి యొక్క జాతకం అని చెప్పి శిశుపాలస్య గర్హణం, గర్హణం అంటే వ్యతిరేకంగా భావించడం, అంటే శిశుపాలుని నిందించడం చేశారు. చిచి ఇన్ని అపరాధాలు చేశాడు శిశుపాలుడు అని చెప్పి తెలియనటువంటి వాళ్ళు నిజమే అని చెప్పి ఆ సభలో వాడి యొక్క ప్రగల్భాలు విని, వాడి పౌరుషాలు విని క్షత్రియుల్లాగా భావించుకుని ఇహ ధర్మరాజు మొదలైనటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా వాడి పక్కకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్ముడు అన్ని వివరించి చెప్పాడు శిశుపాలుడు చేసిన తప్పుల్ని, వెంటనే శిశుపాలుణ్ణి నిందించారు వాళ్ళందరూ కూడా. వాసుదేవ వచశ్రుత్వా ఛేదిరాజం వ్యగర్హయన్ వి అగర్హయన్, వ్యగర్హయన్ అంటే అగర్హయన్. వాసుదేవుడి యొక్క వచనాలు వినేటప్పటికి వాళ్ళందరూ యావగించుకుని శిశుపాలుడి యొక్క మనస్తత్వాన్ని రథోపస్థే ధనుష్మంతం శరాన్ సందదధం వృషా రథోపస్థం ధనుష్మంతం వాసుదేవ వచశ్రుత్వ, వాసుదేవుడి యొక్క వచనాలు విని చేదిరాజు విగర్హయన్ వాణ్ణి అర్థం చేసుకుని వీడి యొక్క మనస్తత్వం కుళ్ళు కుతంత్రాలు ఇట్లా ఉంటాయని చెప్పి రథోపస్థం రథంలో ఉన్నటువంటి ధనుస్సులు మొదలైనటువంటి కూడా తీసుకుని, ఇంకా చెప్పాలంటే శిశుపాలుడికే వాడితో యుద్ధానికే బయలుదేరారు మిగతా. అంత కోపం వచ్చేసింది శిశుపాలుడి మీద మిగతా రాజులకు కూడా. శ్రుత్వాపి చ విలోక్యాసు దుద్రువు సర్వపార్థివాః విహాయ పరమోద్విగ్న ఛేదిరాజం చమో ముఖే. చమో అంటే యుద్ధం, యుద్ధరంగం, రణరంగం. ఆ చమో ముఖంలో ఇప్పటిదాకా నేను సైన్యాధిపతిగా ఉంటా, మీరు నా వెనకాల ఉండండి, పాండవుల్ని చంపేద్దాం, కృష్ణుని చంపేద్దాం, భీష్ముని చంపేద్దాం అన్నాడు చేదిరాజు. అట్లాంటి చేదిరాజుని ఈ రణసమూహంలో, ఈ రణముఖంలో పరమోద్విగ్నుడైనటువంటి చేదిరాజుని విహాయ వదిలిపెట్టేశారు రాజులందరూ, ఒంటరివాడైపోయారు.
విహాయ అంటే వదిలిపెట్టేసి వాళ్ళందరూ వాళ్ళ దారిని వాళ్ళు చూసుకున్నారు. తస్య తద్వచనం శ్రుత్వా Sisupala ప్రతాపవాన్. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ఈ విధంగా మంచి ఉపాయంతో భేదోపాయాన్ని సృష్టించాడో అప్పటిదాకా తన వెనకాల ఉన్నటువంటి రాజులు కాస్త ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయారు, ఒంటరి వాడైపోయాడు Sisupala. తస్య తద్వచనం శ్రుత్వా, ఆ కృష్ణుడి వచనాలు విన్నటువంటి శిశుపాలుడు ఏమంటున్నాడు? జహాస, ఒకసారి ఓ నవ్వు నవ్వాడు కృష్ణుడి పట్ల. అంటే ఆ మాటలకు కూడా భయపడకుండా శిశుపాలుడు జహాస స్వనవధాసం వాక్యం చేదమువాచ, వికటాట్టహాసం చేసి ఒక్కసారిగా కృష్ణుడితో ఈ విధంగా అంటున్నాడు. మత్పూర్వాం రుక్మిణీం కృష్ణ సంసత్సు పరికీర్తయన్. సంసత్సు అంటే సభలో అందరి ముందు నీకు నువ్వే ఓ వెధవ పని చేశావని చెప్పుకుంటున్నావు కృష్ణ. పూర్వము నా కోసము రుక్మిణి వివాహము సిద్ధమైతే పెద్దలందరూ అంగీకరింపచేస్తే నా కోసం నిర్ణయించబడినటువంటి భార్యని రుక్మిణిని విశేషత పార్థివేషు వ్రీడాం న కురుషే కథం, అలాంటి రుక్మిణిని నువ్వు తీసుకువెళ్ళిపోయావు. పైగా అది విశేషంగా ఇంతమంది సభలలో ఇంతమంది రాజుల మధ్యలో సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు. వ్రీడాం న కురుషే, సిగ్గు లేదా నీకు అంటూ శ్రీకృష్ణుడే పైగా వ్యతిరేకంగా అందరి ముందు చెప్తున్నాడు. మన్యమానో హి సత్సు పురుష పరికీర్తయేత్. సిగ్గున్నటువంటి వాడైతే ఏ పురుషుడైనా సరే ఈ విధంగా సభలో అందరి ముందు చెప్పుకోడు. కానీ నువ్వు అలా అనుకో కాబట్టి చక్కగా సభలో కూడా చెప్పేసుకున్నావు. అన్యపూర్వాస్త్రియం, అన్యపూర్వాస్త్రియం అంటే ఇంకొకళ్ళ కోసం నిర్ణయించబడినటువంటి స్త్రీని నువ్వు కాస్త వివాహం చేసుకున్నావు. జాతు త్వదన్యో మధుసూదన, హే మధుసూదన, నీవు తప్ప ఇట్లాంటి పనులు చేసేవాడు ఇంకెవడున్నాడు చెప్పు. ఒక స్త్రీ ఒకరి కోసం నిర్ణయించబడినటువంటి స్త్రీ పెద్దలందరూ అంగీకరించిన తర్వాత ఆ స్త్రీని నువ్వు వచ్చి నువ్వు అపహరించుకుని వివాహం చేసుకుని వెళ్ళావు. నీలాంటి వాడు తప్ప త్వద్ అన్యః, నువ్వు తప్ప ఇంకెవరైనా చేస్తారు ఇట్లా, నువ్వు కాబట్టి చేసావు అంటే నీకు ఆ మాత్రం జ్ఞానం లేదు కదా అన్నట్టుగా తిట్టాడు అక్కడ. క్షమావా యదితే శ్రద్ధ మావా కృష్ణ మమ క్షమ. నువ్వు క్షమిస్తావో లేకపోతే కోపిస్తావో లేకపోతే నా మీద శ్రద్ధ చూపిస్తావో శ్రద్ధ చూపించవో, క్రుద్ధాద్వాపి ప్రసన్నాద్వా, కోపం తెచ్చుకుంటావో లేకపోతే నా పట్ల ప్రసన్నంగా ఉంటావో, నువ్వు ఎట్లా ఉంటే నా పట్ల నాకేం వస్తుంది? నీ యొక్క భోగాల మీద, నీ యొక్క పరాక్రమం మీద నేనేమి ఆధారపడి జీవించేవాడిని కాదు. కిమ్మే త్వత్తో భవిష్యతే. త్వత్త అంటే నీ వల్ల నాకేం వస్తుంది?
నువ్వు నన్నేం చేయగలవు అన్నట్టుగా మాట్లాడు. నువ్వు కోపిస్తే ఏమిటి, క్షమిస్తే ఏమిటి, ఆనందిస్తే ఏమిటి, సుఖపడితే ఏమిటి, ప్రసన్నంగా ఉంటే నాకేమిటి, నీ వల్ల నాకేం వస్తుంది? కిమ్మే త్వత్త భవిష్యతే, నీ నుంచి నాకు కలిగేటువంటి కష్టాలు ఏముండవే, నువ్వు నన్నేం చేయలేవే, ఏం చేస్తావు నువ్వు, నన్నేం చేయలేవు అంటూ శిశుపాలుడు అంత ధైర్యంగానూ ఉన్నాడు. వైశంపాయన ఉవాచ, వైశంపాయనుడు మధ్యలో చెప్తూ సతాంస్తు విధృతాన్ సర్వాన్ స అశ్వపత్తి రథద్విపాన్ కృష్ణ తేజో హతాన్ సర్వాన్ సమీక్ష వసుధాధిపాన్. కృష్ణ తేజో హతాన్ సర్వాన్ సమీక్ష వసుధాధిపాన్. మొత్తం శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ పక్కన వసుధాధిపాన్ అందరూ రాజులు చూస్తూ ఉండగానే శిశుపాలో రథేన ఏకః ప్రత్యుపాయ సకేశవం. ప్రత్యుపాయ ప్రతి ప్లస్ ఉపాయ. ఆయన కూడా దీనికి తగినటువంటి క్రియ చేయాలి, ఇట్లాంటి శిశుపాలుని ఏ విధంగా సంహరించాలనేటువంటి ఉపాయం చేసుకున్నాడు కేశవుడు. వృషా తామ్రేక్షణో రాజం శలభం పావకం యథా. తామ్రేక్షణ వృష కోపంతో ఎర్రటి నేత్రాలతో రాజన్ శలభం పావకం యథ అగ్నిలో పడినటువంటి మిడత వలె ఇతడు దహించబడుతున్నాడు, ఇక సంహరించబట్టాలి అని చెప్పి అనుకుని శ్రీకృష్ణ పరమాత్ముడు వెంటనే అసురుల్ని సంహరించడానికి ఏ సుదర్శన చక్రాయుధం అయితే వాడతాడో అటువంటి సుదర్శన చక్రాయుధాన్ని మనసులో స్మరించుకుని ఆ చక్రాయుధంతో ఈ శిశుపాలుడి యొక్క వధ అనేటువంటిది తర్వాత రాబోయేటువంటి అధ్యాయంలో వెంటనే చెప్పబడుతుంది. 69వ అధ్యాయంలో అది రేపు చెప్పుకుందాం. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి Sisupala వధ పర్వణి అష్టషష్టితమో అధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.